Welcome to Ramana Tech News. ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే కనబడుతున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా పొందండి. Hello friends, welcome to Ramana Tech News. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంతకుముందు మనం రెండు వీడియోస్ చేసాం కాల్ ఫార్వర్డింగ్స్ గురించి. అలాగే కొంతమంది నాకు చాలామంది కామెంట్స్ చేశారు ఏంటంటే బేసిక్ ఫోన్స్లో కాల్ రికార్డింగ్స్ వినొచ్చా అని చెప్పి. సో అది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను మీకు. బేసిక్గా వచ్చేసి ఇంతకుముందు మనం చేసిన రెండు వీడియోస్, ఒకటి స్మార్ట్ ఫోన్లో ఎలా వినాలి అని చెప్పి almost eighty percent success ratio ఉంది. ఆ యాప్ అయితే అందరూ యూజ్ చేసుకున్నారు. అదేవిధంగా అంతకుముందు కూడా ఒక వీడియో చేశాము, అందులో చాలా మందికి డిస్టర్బెన్సెస్ అనేది వచ్చాయి. సో ప్రజెంట్ వచ్చేసి నేను చాలా క్లియర్గా బేసిక్ మొబైల్స్కి అలా అదేవిధంగా స్మార్ట్ మొబైల్స్ కూడా చెప్పబోతున్నాను, కానీ బట్ కొద్దిగా ఇది చిన్న డిఫరెంట్ అనమాట. మీరు ఇప్పటి వరకు చాలా వీడియోస్ చూసుండొచ్చు యూట్యూబ్లో, బట్ అక్కడ ఏంటంటే ప్రాబ్లము, చాలామంది జస్ట్ సింపుల్ కోడ్ చెప్పి అది కాల్ రికార్డింగ్స్ వినొచ్చు అని చెప్తున్నారు. అది పూర్తిగా అబద్ధం. బేసిక్ మొబైల్స్లో అసలు కాల్స్ మీరు వినలేరు. ఆ వీడియోస్ కోసం వెతక్కండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే బేసిక్ మొబైల్లో రికార్డింగ్ ఆప్షనే లేకుండా మీరు ఆ రికార్డింగ్స్ ఎలా వినగలరు అసలుకి? సో అది ఇంపాసిబుల్ అనమాట. సో కాబట్టి అదొక ఫేక్ వీడియోసే ఉంటాయి. సో మీరు దానికోసం టైం వేస్ట్ చేసుకోకండి. బట్ ఆ కోడ్ ఎలా యూజ్ అవుద్ది అనేది మాత్రం నేను ఈరోజు అయితే చెప్తాను. సో మీరు ఇక్కడ చూస్తే మనకు ఓల్డ్ వీడియోస్ అన్నీ మీరు ఏమైనా చూడకపోతే ఒకసారి అవి కూడా చూడండి, నేనైతే కార్డ్స్లో ఇస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి నేను చెప్పబోయేది ఏంటంటే basic mobiles and smart mobiles కూడా బట్ రికార్డింగ్స్ వినలేరు, బట్ నెంబర్స్ కనుక్కోవచ్చు ఎవరు కాల్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగంటే దీన్ని కాల్ సింపుల్గా చెప్పాలంటే call forwarding ఆప్షన్ అని చెప్పొచ్చు. బట్ బేసిక్ మొబైల్స్లో చాలా మొబైల్స్లో ఈ ఆప్షను లేదు, call forwarding ఆప్షన్ అనేది లేదు. బట్ ఒక కోడ్తో ఎలా చేసుకోవచ్చు అంటే ఏం జరుగుతుందంటే ఈ కోడ్ మీరు కానీ ఇస్తే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడు కూడా కాల్స్ రావు. చాలామంది చూశాను నేను, వాళ్ళు వినేటప్పుడు అట్ ఏ టైం మీరు కూడా వినొచ్చని, అదంతా ఫేక్. బట్ ఏంటంటే మనం ఏదైతే మొబైల్లో కాల్స్ వస్తున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ మొబైల్లో ఈ కోడ్ ఎంటర్ చేస్తే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళకు call forwarding ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది బేసిక్ మొబైల్స్లో కూడా. సో వాళ్ళు ఎప్పుడైనా టవర్ లేని చోట కానీ, లేదా స్విచ్ ఆఫ్ చేసి ఉన్నా కానీ, లేదా వేరెవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ కాల్స్ అన్నీ మీకు డైవర్ట్ అవుతాయి. ఎగ్జాంపుల్ అర్థమైందని అనుకుంటున్నాను. మరో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవరి మొబైల్లో అయినా వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో బేసిక్ మొబైల్లో మాట్లాడుతూ ఉండొచ్చు వాళ్ళు. సో ఆ కాల్స్ ఎలా తెలుసుకుందాము అని అనుకున్న వాళ్ళు జస్ట్ నెంబర్స్ మాత్రమే తెలుసుకోగలరు, రికార్డ్స్ రావు, రికార్డింగ్స్ అనేది రావు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ మొబైల్లో మీరు కానీ సింపుల్ కోడ్, ఈ కోడ్ కానీ కొడితే ఆ కోడ్ ద్వారా వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తే ఆ టైంలో వాళ్ళు ఎవరు ఎవరికైనా ఎవరైనా ఫోన్ చేస్తే ఆ నెంబర్స్ మాత్రం మీకు డైవర్ట్ అవుతాయి. డైరెక్ట్ మీకు కాల్ వచ్చేస్తుంది. మీరు లిఫ్ట్ చేసి హలో అన్నా ఎవరన్నా మీరు గుర్తుపట్టచ్చు. సో ఆ నెంబర్ కనుక్కోవచ్చు మీరు, ఆ నెంబర్ ఎవరిదని మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇలా చేయొచ్చు. సో లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చాలా సింపుల్ కోడ్ చెప్పబోతున్నాను. ఈ కోడ్ వచ్చేసి మీరు ఎవరైతే వాళ్ళ రికార్డింగ్స్ కనుక్కోవాలి, సారీ రికార్డింగ్స్ కాదు, వాళ్ళ నెంబర్స్ కాల్ హిస్టరీ అండ్ వాళ్ళ కాల్స్ call forward అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ మొబైల్లో ఈ కోడ్ అయితే కొట్టాల్సి ఉంటుంది. అదేంటో కాదు, just simple code star star six one star, మీరు ఏ మొబైల్కి రావాలనుకుంటున్నారో ఆ నెంబర్, అదేవిధంగా hash star star six one star mobile number hash. Mobile number వచ్చేసి మీది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మొబైల్లో కొడుతున్నారు మీ మొబైల్ నెంబర్, ఓకేనా. ఇప్పుడు డయల్ చేయండి. డయల్ చేస్తే ఎంఎంఐ కోడ్ స్టార్టెడ్ అని చెప్పి కింద పడింది. సో మీరు చూడొచ్చు, call forwarding registration was successful. So మీకు గుర్తుందనుకుంటున్నాను, మళ్ళీ ఒకసారి కోడ్ చెప్తున్నాను, star star six one star మీ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి హ్యాష్ కొట్టి డయల్ చేయండి. సో కింద M M I code started, call forwarding registration was successful. అంటే ఇప్పుడు మీరు వాళ్ళ మొబైల్లో మీ మొబైల్ నెంబర్ టైప్ చేసి call forwarding అనేది మీ నెంబర్కి వచ్చేలాగా చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఎవరితో అన్నా మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా సిగ్నల్ లేని చోట కానీ, లేదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు కానీ ఆ కాల్స్ వాళ్ళకు వచ్చే కాల్స్ మీకు ఫార్వర్డ్ అవుతాయి. సో రికార్డింగ్స్ అయితే మీరు వినలేరు, కాల్ ఫార్వర్డింగ్స్ మాత్రమే అవుతాయి. చాలా వీడియోస్ మీరు యూట్యూబ్లో చూసుండొచ్చు ఈ కోడ్ ద్వారా, అవన్నీ ఫేక్. అలాంటి వీడియోస్ కోసం వెతకండి, ఎందుకంటే బేసిక్ ఫోన్లో అసలు రికార్డింగ్స్ వినలేం కాబట్టి జస్ట్ జస్ట్ call forwarding చేసుకోవచ్చు. ఇదే కోడ్ స్మార్ట్ ఫోన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. బట్ ఇలా చేసిన తర్వాత దీన్ని ఎలా డియాక్టివేట్ చేయాలనేది కూడా చూద్దాం. ఒకవేళ అవసరం లేదు అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే కోడ్ వచ్చేసి hash hash double zero one minute hash hash double zero two hash dial చేయండి. M M I code started, call forwarding eraser was successful. ఓకేనా. సో మళ్ళీ గుర్తుపెట్టుకోండి code hash hash double zero two hash. ఇది డియాక్టివేట్ చేయడానికి గుర్తుపెట్టుకోండి.
సింపుల్ అనమాట. Call forwarding was successful. మళ్ళీ చెప్తున్నాను, ఇది కాల్ రికార్డింగ్స్ వినలేరు, జస్ట్ call forwarding చేసుకోవచ్చు. బట్ నెంబర్స్ అయితే తెలుసుకోవచ్చు, వాళ్ళు ఎవరు కా వాళ్ళు వాళ్ళకి ఎవరు కాల్ చేస్తున్నారు. సో ఇలాంటి నెంబర్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు కాబట్టి మీకు యూజ్ అవుదే అయ్యే వాళ్ళకు కొద్ది మందికి యూజ్ అవ్వచ్చు. సో వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. Thank you friends. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.